ప్రతి బర్త్డే రోజు మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటిదంటే, దేవుడు తన ప్రణాళిక నా పట్ల ఇంకా నెరవేర్చబడలేదు కాబట్టి దేవుడు నాకు ఇంకొక సంవత్సరం పొడిగించాడు. ఆ రీతిగా దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి, తరుణం బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆ, మరి ముఖ్యంగా దేవుడు మమ్మల్ని ఈ కుటుంబంలో తీసుకొచ్చిన విధానం బట్టి, మరి ముఖ్యంగా అక్క శామి, శామి అని పిలుస్తాను ఎందుకంటే తను నాకంటే వయసులో చిన్నది అయినప్పటికీ నేను ఎప్పుడు కూడా అక్కో సిస్టర్ లాగా పెత్తనము అట్లేం లేదు. కానీ మేమందరం ముగ్గురం కూడా ఇప్పటికి లెవెన్ ఇయర్స్ అవుతుంది వివాహమై, ఏ ఒక్క రైవలరీ కానీ గొడవ కానీ మనస్పర్ధం కానీ లేదు. చాలా కుటుంబాలు చూస్తుంటాం, ఎన్నో గొడవలు, ఎన్నో జెలసీస్, you know ఫ్యామిలీస్లో ఎలాగుంటాయి మీకు అందరు తెలుసు కదండి. కానీ ఇదేదో గొప్పతనంకి చెప్పుకోవట్లేదు, కానీ ఎప్పుడు కూడా అంటే దేవుడు ముందుగానే మమ్మల్ని ముగ్గురిని కూడా ఏర్పరిచి ఈ రీతిగా కట్టిపెట్టి ఉన్నాడని మేమైతే నమ్ముతూ ఉంటాము. I pray ప్రతి ఫ్యామిలీలో కూడా అదే ప్రేమ, ఐక్యత, సమాధానము, ఆ సంతోషము, ఐ ఇంకను ఏక మనస్సు దేవుడు ఇచ్చేలాగా మనము ప్రార్థన చేయాలి. ఒకవేళ ఎదుటివారు అలాగా లేకపోయినప్పటికీ కూడా సాయశక్తుల మనము దేవుని చిత్తానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా బ్రతకడానికి ప్రయత్నించాలి.